మొదటి ప్రశ్న. అనేక వందనాలు. ఈ వాక్యంలో పరిపూర్ణుడు కాకపోవటం వలన నాకు భార్య ఉండగా భర్త చనిపోయిన స్త్రీని వివాహం చేసుకున్నాను. నేను పరలోకానికి అర్హత సంపాదించాలి అంటే నేను ఏం చేయాలి? నేను పరలోకానికి అర్హత సంపాదించడానికి నాకు సలహా ఇస్తారని ఆశిస్తున్నాను. నా పేరు చెప్పడానికి కొంచెం ఇబ్బందిగా ఫీల్ అవుతున్నాను, దయచేసి ఏమనుకోకండి అన్నయ్య. బైబిల్ ప్రకారంగా మనుషులు చేసే క్రియలు అవి వాక్యానుకూలమైతే దేవుని వలన మెప్పు కలుగుతుంది. వాక్యానికి విరుద్ధమైనవి అయితే దేవుని దగ్గర నుంచి శిక్ష కలుగుతుంది. ఎందుకంటే మనుష్యులందరికీ దేవుడు భూమి మీద ఒక తీర్పును సిద్ధం చేసి ఉంచాడు. ఏంటి ఆ తీర్పు అంటే, భూమి మీద శరీరముతో జరిగించు వాటిని క్రియలు, అవి మంచివైనను సరే చెడ్డవైనను సరే, మనందరం క్రీస్తు న్యాయపీఠం ఎదుట నిలువలసి ఉన్నది అనే ఒక మాట పౌలు గారు మరి కొరింథీయులకు రాస్తున్న 2వ పత్రిక 5వ అధ్యాయము 10వ వచనం. అపోస్తులైన పౌలు కొరింథీయులకు రాస్తున్న 2వ పత్రిక 5వ అధ్యాయము 10వ వచనంలో ఏమని రాయిస్తున్నాడో చూద్దాం ప్రియులారా.
10వ వచనం. ఎందుకనగా తాను జరిగించిన క్రియల చొప్పున
ఎందుకనగా తాను జరిగించిన క్రియల చొప్పున అవి మంచివైనా సరే చెడ్డ క్రియలైనా సరే శరీరముతో జరిగించు వాటి ఫలము ప్రతి వాడును పొందునట్లు
అవి మంచివైనను సరే, చెడ్డవైనను సరే, దేహంతో జరిగించిన వాటి ఫలమును ప్రతివాడును పొందునట్లు మనమందరమును
మనము అంటున్నాడు చూడండి, ఇంక్లూడింగ్ పాల్, అంటే పౌలు గారితో సహా. ఇందులో అపోస్తలులకి ఒక తీర్పని, ప్రవక్తలకు ఒక తీర్పని, సామాన్యులకు ఒక తీర్పని, అవిశ్వాసులకు ఒక తీర్పని లేదు. భూమి మీద పుట్టిన మనిషి అన్న ప్రతి వాడు మనమందరము క్రీస్తు న్యాయపీఠము ఎదుట ప్రత్యక్షము కావలెను.
మనమందరమును క్రీస్తు న్యాయపీఠం ఎదుట ప్రత్యక్షము కావలెను.
న్యాయపీఠం అంటున్నాడు చూడండి, క్రీస్తు న్యాయపీఠం. ఇంతకీ ఈ పీఠం ముందు మనకి ఏం జరుగుతుంది? తీర్పు. దేనిని బట్టి తీర్పు? మనం శరీరంతో జరిగించిన క్రియలను బట్టి తీర్పు.
కనుక అవి బైబిల్కి అనుకూలమైన క్రియలైతే మీరు తీర్పులోనికి రాక జీవంలోనికి దాటిపోతారు. ఏమండి, జీవంలోనికి దాటిపోతాం. ఒకవేళ బైబిల్కి విరుద్ధమైన క్రియలు మనం చేశామనుకోండి, ఎవరైనా భూమి మీద మనుషులు, వారు జీవములోనికి దాటక పాతాళములోనికి జారిపోదురు. ఇది బైబిల్లో లిఖించబడిన తీర్పు. కనుక ఏం జరుగుతుంది అని మనం అడగవలసిన పని లేదు. ఏం జరగబోతుందో బైబిల్ డిక్లేర్ చేసేసింది, ప్రకటించింది. ఏమని ప్రకటించింది? ఏమని తీర్పు పొందుతారో ఆ తీర్పును దేవుడు ముందుగా ప్రకటించేశాడు. నువ్వు మంచి చేసావా జీవానికి పోతావు, చెడు చేసావా నరకానికి జారిపోతావు. ఎందుకంటే మన దేహముతో జరిగించు క్రియలు అంటున్నాడు. దేహముతో జరిగించు క్రియలు చొప్పున. ఇక్కడ సహోదరుడు అడుగుతున్నాడు, నేను వాక్యంలో పరిపూర్ణుడు కాకపోవటం వలన, వాక్యంలో పరిపూర్ణుడు కాలేదు, కాకపోవటం వలన నాకు భార్య ఉండగా భర్త చనిపోయిన స్త్రీని వివాహం చేసుకున్నాను. ఏమిటి, భర్త చనిపోయిన ఒక స్త్రీని ఎవరు వివాహం చేసుకోవచ్చని బైబిల్ చెప్పింది? భర్త చనిపోయిన ఒక స్త్రీ ధర్మశాస్త్రం నుండి విముక్తి పొందింది. రోమపత్రిక 7వ అధ్యాయంలో మనం చదివితే ప్రారంభం నుంచి ఆ సందర్భంలో ఏమనుందంటే, భర్త బ్రతికి ఉన్నంత వరకు ఆమె ధర్మశాస్త్రానికి బద్ధురాలుగా ఉంటుంది.
బద్ధురాలు గాని భర్త చనిపోయిన యెడల భర్త విషయమై ధర్మశాస్త్రం నుండి ఆమె విడుదల పొందును.
కానీ భర్త చనిపోయిన ఎడల భర్త విషయమై ధర్మశాస్త్రము నుండి ఆమె విడుదల పొందింది కనుక ఆమె వేరొకరిని వివాహం చేసుకున్నను ఆమెకు పాపము లేదు అనే పదం కూడా కింద ఉంటుంది. అంటే ఎవరిని వివాహం చేసుకోవచ్చు? మరొక భార్య ఉన్న ఆయన్ని పెళ్లి చేసుకోమనా? కాదు కదా. కనుక దేహముతో జరిగించే క్రియలు ఏవైతే ఉన్నాయో వాటి చొప్పున తీర్పు ప్రతి వారికి జరగాలి. నీవు పరిపూర్ణుడువా, పరిపూర్ణతలో లేనివాడవా అన్నది కాదు. క్రైస్తవుడివేగా, క్రైస్తవుడు కానివాడువు కాదుగా, బైబిల్లో కనీస ధర్మాలు ఎరిగిన వాడుగా ఉంటున్నాంగా. అలాంటప్పుడు ఏది మంచి, ఏది చెడు, ఏది చేయటం వల్ల జీవం, ఏది చేయటం వల్ల నరకం, ఇవి తెలియాలి. తెలిసి చేశారా? ఎందుకంటే కొంతమందికి తెలుసు. ఏమండి, చంపితే మరణదండన ఉంటుందని తెలుసు, ఉరిశిక్ష ఉంటుందని తెలుసు, అయినా చంపుతున్నారు. అంటే వారికి ధర్మశాస్త్ర విషయమైన భయం లేదు, చట్టం విషయమైన భయం లేదు, న్యాయధర్మాలను గురించిన ఆలోచన వాళ్ళకి లేదు. కాబట్టి వారు ఎరిగియే చేస్తున్నారు, అంటే తెలుసుకునే చేస్తున్నారు. కనుక తెలిసి చేసిన వానికి మరి ఎక్కువైన పాపం, తెలియకుండా చేసినా తప్పే, దెబ్బలు కొద్దిగా తగులుతాయేమో, శిక్ష మాత్రం ఖాయం, కానీ ఆ శిక్ష కొద్దిగా ఉంటుందేమో. అంటే చిన్న శిక్ష సర్వకాలం ఉంటుంది, తెలిసి చేస్తే పెద్ద శిక్ష అది సర్వకాలమే ఉంటుంది. అంటే శిక్షలోనే తేడా, జీవితకాలం అనుభవించాలి ఆ శిక్షకు. కాబట్టి వాక్యంలో పరిపూర్ణుడు అయినా కాకపోయినా ఆమె విడుదల పొందిందేమో, అలాగనే మరి ఆమెకు తెలీదా? ఏమంటే ఆవిడకి తెలియదు కాబట్టి ఆమె విడుదల పొందింది కాబట్టి ఆమె ఎవరినైనా వివాహం చేసుకోవచ్చు కదండి అంటే, ఆమె ఎవరిని వివాహం చేసుకుంటుందో ఆమెకు తెలీదా? నేను ఎవరి దగ్గరికి వెళుతున్నాను, ఎవరిని వివాహం చేసుకుంటున్నాననే జ్ఞానం ఆవిడకు ఉండాలిగా. సరే, ఆయన చేసుకున్నాడు, మరి ఆమె ఏం చేస్తుంది? కనుక దీనికి సంబంధించిన న్యాయమైన తీర్పు వారి ఇరువురికి సంభవిస్తుంది బైబిల్ ప్రకారంగా. దేహముతో జరిగించు వాటిని క్రియల చొప్పున అంటున్నాడు. అంటే ఇరువురు దేవుని దృష్టిలో నేరస్తులే, ఇరువురు దేవుని దృష్టిలో దోషులే. కనుక ఆయన చట్ట ప్రకారంగా ఏమి శిక్ష, ఎంతకాలం శిక్ష విధించబడుతుందో అది మనకు తెలియదు. కానీ న్యాయపీఠం ఎదుటైతే మాత్రం నిలవాలి. ఒక భర్త అయినా ఒక భార్య అయినా వారు వేరొకరిని వివాహం చేసుకోవడానికి ఎప్పుడు వాళ్ళకి అనుకూలత ఏర్పడుతుందంటే ఇరువురిలో ఏ ఒక్కరు చనిపోయినా, భర్త బ్రతికుంటుండగా భార్య వివాహం చేసుకోకూడదు, భార్య బ్రతికి ఉంటుండగా భర్త కూడా వివాహం చేసుకోకూడదు. అలా చేసుకుంటే ధర్మశాస్త్రాన్ని కాదన్నట్టే కదా, దేవుడు రాసిన చట్టాన్ని ఉల్లంఘించినట్టే కదా. కనుక ఆ చట్టానికి ఏమి శిక్ష, ఆ చట్టాన్ని ఉల్లంఘన చేసినందుకు ఏ శిక్ష, ఎంతకాలం శిక్ష విధించబడుతుందో అనేది మనకు తెలియదు. శిక్ష మాత్రం ఖాయం, శిక్ష మాత్రం ఖాయం. ఎలాంటి శిక్ష, ఎంతకాలం పడే శిక్ష అనేది మనకు తెలియదు. అది దేవుడు నిర్ణయిస్తాడు. ఎందుకంటే క్రీస్తు న్యాయపీఠము అన్నాడు.
బైబిల్లో పాపము చేస్తే పాపం వలన వచ్చే జీతం మరణం అన్నాడు, కానీ మరణము అన్నాడు అంతే. మరణం ఏ మరణం? ఏ మరణం మీకు తెలుసు, అది దేహ సంబంధమైన మరణం అయితే కాదు. అంటే ఆత్మ సంబంధమైన మరణం, లేదా ఆత్మ ఎల్లకాలం నిత్యాగ్ని దండనలో వేదన పొందటం, అదే కదా మరణం. అగ్నిగుండమే రెండవ మరణము అని బైబిల్లో రాయబడింది. చాలాసార్లు మీరు చదువుకున్నారు.
ప్రకటన
ప్రకటన గ్రంథం 20వ అధ్యాయంలో రాయబడుతుంది ఆఖరి మాటల్లో. 19దా 21, 21వ అధ్యాయం,
21వ అధ్యాయం 8వ వచనం. 8వ వచనం.
21వ అధ్యాయం ఎందుకు ఎందో వచనం కాకుండా ఇంకా అదే 21వ అధ్యాయంలో చివరి మాట ఉంటుంది చూడండి. 20, 19 ఏదో ఉంటుంది అధ్యాయం ముగింపులోని. 20వ అధ్యాయమా
15వ వచనం.
15వ వచనం చూడండి.
20వ అధ్యాయం
ప్రకటన గ్రంథం 20వ అధ్యాయం 15వ వచనము చూడండి.
15వ వచనం. ఎవని పేరైనను
ఎవని పేరైనను జీవగ్రంథమందు వ్రాయబడినట్టు కనబడని ఎడల అగ్నిగంధకములు గల గుండములో పడవేయబడిన 14వ అధ్యాయం 14వ వచనం చివరి మాట.
వ్రాయబడినట్టు కనబడని వాడు అగ్నిగంధకములు మరణమును మృతుల
ఈ అగ్నిగుండము రెండవ మరణము అంటున్నాడు చూడండి. అగ్నిగుండమే రెండవ మరణం. అంటే అగ్నిగుండం రెండవ మరణం అయినప్పుడు పాపము నాకు జీతం ఏమన్నాడు?
మరణం.
మరణం. మరణం అంటే ఈ అగ్నిగుండమే రెండో మరణం. అంటే పాపానికి జీతం ఏది? అగ్నిగుండము. పాపానికి జీతం ఏది? అగ్నిగుండం. అయితే అందరూ అగ్నిగుండంలో సమానమైన శిక్ష అనుభవిస్తారా? నో, కాదు. అందరికీ సమానమైన శిక్షలు ఉండవు. ఎందుకంటే ఎక్కువ తప్పులు చేసిన వానికి ఎక్కువ దెబ్బలు తగులును, తక్కువ నేరము చేసిన వానికి కొద్ది దెబ్బలే తగులును అని యేసుప్రభు వారు ఉపమానంలో చెప్పారు. ఆయన ఎక్కడ చెప్పారు చూడండి సువార్తల్లో, లూకా సువార్త 12వ అధ్యాయం 47వ వచనం చూడండి. లూకా సువార్త 12వ అధ్యాయం 47వ వచనం అండి. ఈ జాగ్రత్తగా వినండి, ఎందుకంటే చాలా మందికి ఈ శిక్షల గురించి తెలీదు.
తన యజమానుని చిత్తమెరిగి
బైబిల్ తెలుసేమో కానీ బైబిల్లో జరిగే శిక్షలేంటి? ఏమంటున్నాడు?
తన యజమానుని చిత్తమెరిగి ఉండియు
తన యజమానుని చిత్తమెరిగియుండియు రెడీ కాకుండా అతని యొక్క సంకల్పానుసారంగా చేయకుండా అలా ఉండే దాసునికి ఎక్కువ దెబ్బలు తగులుతాడు.
సిద్ధపడక అతని చిత్తము చొప్పున జరిగింపక ఉండు అలా ఉండు దాసునికి అనేకమైన దెబ్బలు తగులును.
అనేకమైన దెబ్బలు అన్నాడు, ఎన్నో చెప్పలేదు ఇక్కడ.
అయితే తెలియక దెబ్బలకు తగిన పనులు చేసిన వానికి
తెలియక దెబ్బలకు తగిన పనులు చేసిన వానికి కొద్ది దెబ్బలే తగులు.
కొద్ది దెబ్బలే తగులును.
దెబ్బల్లో కొద్ది ఎక్కువ అన్నాడు. ఎక్కువ దెబ్బలు, కొద్ది దెబ్బలు. దెబ్బలు మాత్రం ఖాయం. ఏమంటే దెబ్బలు మాత్రం ఖాయము. కనుక అంటే శిక్ష మాత్రం ఖాయం. ఇక్కడ శిక్ష తప్పించుకునేది లేదు. మరలా చెప్తున్నాను మీకు, శిక్ష తప్పించుకునేది లేదు.
కనుక ఇప్పుడు అందరికీ శిక్ష పడుతుంది. ఇంతకీ శిక్షకి ఎంతకాలం? ఇదే బైబిల్లో దేవుడు రాయించలేదు. ఏంటండి ఈ రహస్యం? ఏమండి, మన చట్టం చాలా బాగుంటుందండి. అంటే భూమి మీద ఉన్న చట్టాలు ఇదిగోండి, పలానా సెక్షన్కి ఇంత శిక్ష, దొంగతనానికి ఇన్ని నెలలు జైలు శిక్ష, ఏమండి ఒకరిని బలాత్కరిస్తే ఇన్ని సంవత్సరాలు జైలు శిక్ష, ఒకరిని చంపితే జీవితకాలం లేదా ఇన్ని సంవత్సరాలు జైలు శిక్ష అని శిక్ష ఖచ్చితంగా ఉంటుందండి. ఐపీసీ, ఇండియన్ పీనల్ కోడ్ ఖచ్చితంగా అందులో ఉంటుంది శిక్ష, దానికి సంబంధించిన అంటే నేరము, నేరానికి సంబంధించిన శిక్ష కాలం ఉంటుంది. మరి బైబిల్లో ఏంటంటే నేరాలు ఉన్నాయి తప్పించి నేరాలకు ఏ నేరాలకు ఎంతకాలం శిక్షలు అనేవి ముందుగా దేవుడు రాయించుంటే బాగుండండి. అబద్ధానికి ఎంతకాలం శిక్ష, ఏమండి, దూషణకి ఎంతకాలం శిక్ష, నరహత్యకి ఎంతకాలం శిక్ష బైబిల్లో రాయించలేదండి. మరణం అన్నాడు అంతే. పాపము, ఆజ్ఞాతిక్రమం పాపము, పాపానికి జీతం మరణం అన్నాడు.
మరణం.
మరణం అంటే అగ్నిగుండం కదా. ఇందాక మీరు చదివింది మరణానికి మరొక డెఫినేషన్ ఏంటి? మరణం అనగా ఈ అగ్నిగుండమే రెండవ మరణం. అంటే అగ్నిగుండానికి పోతారు, అగ్నిగుండంలో కూడా మరలా కొద్ది దెబ్బలు, ఎక్కువ దెబ్బలు, చిన్న శిక్ష, పెద్ద శిక్ష. ఎంతకాలం శిక్ష? అనంతకాలం అని మనకు తెలుసు. ఆత్మకు చావు లేదు కనుక అనంతకాల శిక్ష. కానీ శిక్షలో ఏంటి తేడాలు, ఎంత తేడాలు అని తెలుసుంటే కాస్త భయపడి ఉండేవాళ్ళు అన్ను మనం. దేవుడు మనకు రాయించలేదు కనుక ఇప్పుడు మీరు శరీరంతో జరిగించే క్రియలు, నేరాలు ఏవైతే ఉన్నాయో వీటికి సంబంధించిన శిక్ష ఎప్పుడు అనౌన్స్ చేయబడుతుందో తెలుసా? క్రీస్తు న్యాయపీఠం ఎదుట నిలుచున్నప్పుడు. ఆయన దగ్గర ఎప్పుడు నిలబడతాం? ఆయన దగ్గర ఎప్పుడు నిలబడతాం? మనమంతా ఆయన సముఖములో ఆయన సింహాసనం ముందు పోగు చేయబడతాము. ప్రకటన గ్రంథం ఇందరు తీయండి, 20 అధ్యాయంలో ఉంటుంది.
11వ వచనం,
11వ వచనం నుంచి, ప్రకటన గ్రంథం 20వ అధ్యాయము 11వ వచనం నుంచి చూడండి, ఏమంటున్నాడు అక్కడ?
20వ అధ్యాయం 11వ వచనం. మరియు ధవలమైన మహాసింహాసనమును
పెద్ద సింహాసనం తెల్లగా ఉన్నది కనబడుతుంది. ఒక సింహాసనం, ఆసీనుడై ఉన్న ఒకడు కనబడ్డాడు.
దాని యందు ఆసీనుడైన ఒకడు చూచితిని.
ఆయన ఆ భూమి ఆకాశం ఆయన సముఖం నుంచి పారిపోయాయి.
భూమి ఆకాశములు
12వ వచనం, మరియు గొప్పవారేమి కొద్దివారేమి చనిపోయిన వారందరూ ఆ సింహాసనము ఎదుట నిలువబడి ఉండుట నేను చూచి తిని.
కొద్దివారేమి మృతులైన వారందరూ ఆ సింహాసనం ఎదుట నిలువబడి ఉండుట చూచితిని. అప్పుడు గ్రంథములు విప్పబడెను.
గ్రంథములు విప్పబడెను.
మరియు జీవగ్రంథము
జీవగ్రంథమని వేరొక గ్రంథం విప్పబడిందంట.
ఆ గ్రంథమందు వ్రాయబడి
గ్రంథమందు ఆ గ్రంథమందు కాదు, గ్రంథముల యందు అంటున్నాడు చూడు.
ఉన్న వాటిని బట్టి
గ్రంథములు ఒకే గ్రంథం కాదు అక్కడ, జీవగ్రంథంలో పేరుంటుంది. కానీ గ్రంథముల యందు వ్రాయబడి ఉన్న వాటిని బట్టి తమ క్రియల చొప్పున మృతులు తీర్పు పొందిరి.
తమ క్రియ
తమ క్రియలు, తమ క్రియలు, క్రియలను బట్టి తీర్పు, క్రియలను బట్టి తీర్పు, నేరాన్ని బట్టి శిక్ష, నేరాన్ని బట్టి శిక్ష. నేనేమో నేను నేరం చేస్తానంటే నా నేరానికి ఏం శిక్ష అని అడుగుతున్నారు. శిక్ష ఖాయం. ఏమండి, ఎంతకాలం నేనేం చెప్తాను? మనం క్రీస్తు న్యాయపీఠం ఎదుట నిలువబడినప్పుడు ఆయన ప్రకటిస్తాడు, నాయనా నువ్వు చేసిన ఈ నేరానికి, అమ్మా నువ్వు చేసిన ఈ దోషానికి ఇదిగో నీకు శిక్ష. ఎంతకాలం? అనంతకాలం శిక్ష అని తెలుసు. అది కొద్దిదా గొప్పదా, ఎక్కువ తక్కువ, కొద్ది దెబ్బలా ఎక్కువ దెబ్బలా? ఏమండి, శిక్షల్లో కూడా అండి కారాగార శిక్ష, కఠినమైన కారాగార శిక్ష అని ఉంటుందండి. తెలుసా అండి? రిమాండ్ ప్రిజనర్స్ కాకుండా, రిమాండ్ ప్రిజనర్స్ అంటే ఏదో కొంతకాలం తాత్కాలికంగా బెయిల్ వచ్చినంత వరకు ఉంచుతారండి. కవిత గారిని అరెస్ట్ చేశారు, ఏమంటే తిహార్ జైలుకు తరలించారు. రిమాండ్ ప్రిజనర్ ఆవిడ, అంటే బెయిల్ వచ్చినంత వరకు ఉంటుంది, 15 రోజుల 14 రోజులు మినిమం రిమాండ్. తర్వాత నెల 2 నెలలు అనేది తర్వాత, కానీ బెయిల్ తప్పనిసరిగా వస్తుంది తర్వాత అయినా. వచ్చిన తర్వాత మళ్ళీ ఆవిడ వచ్చేస్తుంది. కానీ రిమాండ్ ప్రిజనర్ కాదు, శిక్ష విధించబడిన ఖైదీలు లోనుంటారు. అంటే శిక్ష అమలు చేయబడుతున్న వాళ్ళు, వాళ్ళ నేరం రుజువైపోయి వాళ్ళ హత్యో దొంగతనమో ఏమండి రేపో ఏదో ఒకటి మొత్తానికి తెలిసిపోద్ది. ఆ తెలిసిన తర్వాత 14 సంవత్సరాలు లైఫ్ సెంటెన్సో అంటే కారాగార జీవిత కారాగార శిక్ష అంటాడు. అంటే ఇక నువ్వు బయటకు వచ్చేది లేదు, లైఫ్ లాంగ్ నువ్వు చచ్చిపోయినంత వరకు జైల్లోనే ఉండి చచ్చిపోవాలి. చచ్చిపోతే నీ శవం బయట పాడేస్తారు అంతే, సమాధి చేస్తారు, లేదా నీ వాళ్ళకి అప్పచెప్తారు. అంటే ఇక నాలుగు గోడల మధ్య నీ బ్రతుకంతా సాగాలి. ఇది జైలు గోడల మధ్య విధించబడిన తీర్పు. అందులో కూడా తీర్పులు ఎలా ఉంటాయంటే, ప్రిజనర్స్ అయిన వాళ్ళు కొంతమంది, శిక్ష విధించబడిన వాళ్ళు బయట తిరుగుతుంటారు, కొంతమంది సెల్లోనే ఉంటారండి. అంటే కఠినమైన కారాగార శిక్ష అంటారు. అంటే వాళ్ళ కారాగారంలో ఉంచుతారు, బయటకు కూడా వదలకండి వీడిని. వాడికి అన్నం లోపలే, టాయిలెట్ లోపలే, స్నానము లోపలే, అంతా లోపలే జరగాలి. వాడిని బయట వదలడానికి వీల్లేదు. ఒక చిన్న కొట్టు లాంటి గదిలో వాడిని పడేయాలి. అంటే శిక్షల్లో కూడా రకరకాలంటే వాడు చేసిన నేరాన్ని బట్టి వాడికి శిక్ష అమలు చేయబడుతుంది ఈ చట్టాల ద్వారా. దేవుడి చట్టం కూడా అంతే. మన క్రియల చొప్పున గ్రంథములలో ఏముంటుందంటే మనం చేసిన ఘనకార్యాలన్నీ గ్రంథాల్లో ఉంటాయి. మనం చేసిన గొప్ప గొప్ప కార్యక్రమాలన్నీ అవి మంచివైనా సరే చెడ్డవైనా సరే అన్నీ గ్రంథస్థం అయిపోతున్నాయంటే అన్నీ రాయబడుతున్నాయి, నోట్ డౌన్, లిఖించబడుతున్నాయి. లేదంటే మన భాషలో చెప్పాలంటే రికార్డ్, అన్నీ కూడా రికార్డ్ అవుతున్నాయి అని అర్థం. సో వాటిని బట్టి తీర్పు తీర్చబడుతుంది.
ఆ తీర్పు ఎంతకాలం? కాలం అయితే శాశ్వత కాలం. అది కఠినమైనదా లేదా నార్మల్ కారాగార శిక్ష? ఇటువంటివన్నీ కూడా అమలు చేయబడతాయి. కనుక బైబిల్కు విరుద్ధమైన పనులు చేసిన వారు ఎవరైనా సరే శిక్ష అనుభవించక తప్పదు. వాళ్ళు కొద్దివారైనా గొప్పవారైనా. ఏమండి, అందరూ చెప్పేశారు కదా, ఇందులో ఎటువంటి భేదం లేదు నాయన, వీళ్ళు గొప్పోళ్ళు కాబట్టి వీడు విడిచిపెడుతున్నాను, వీడు పేదోడు కాబట్టి అమాయకత్వంతో విడిచిపెట్టేస్తున్నాను. నో, అటువంటి ఏవి ఎగ్జామ్షన్స్ లేవు. అందరికీ సమానమైన తీర్పు జరుగుతుంది. కాబట్టి మీరు చేసే పనులు, ఇప్పుడు నేను చట్టాన్ని చదివి వినిపించాను, భర్త బ్రతికి ఉంటుండగా వేరొకరు పెళ్లి చేసుకోకూడదు అనేది బైబిల్ చట్టం. ఇప్పుడు ఆ చట్టాన్ని ఉల్లంఘించినందుకు శిక్ష మీకు ఖాయం. కానీ ఎంతకాలం అది నాకు తెలియదు. మీరు వెళ్ళిన తరువాత దేవుడు అక్కడ మీకు ఆ శిక్షను అమలు చేయబోతాడు. కనుక మరి పరలోకానికి అర్హత సంపాదించుకోవడానికి మళ్ళీ సలహా ఏంటి? ఏమండి, మీరు తెలియక తప్పు చేసినా తెలిసి తప్పు చేసినా దెబ్బలు మాత్రం ఖాయం అని ఇందాక చదివాను. ఎందుకు చదివించాను ఆ మాట? తెలియక చేసిన వానికి కొద్ది దెబ్బలే తగులును, కానీ దేవుని చిత్తము తెలిసి చేసిన వానికి ఎక్కువ దెబ్బలు అన్నాడు. దెబ్బలు మాత్రం కంపల్సరీ అని చెప్పేశాడు. కనుక దాన్ని బట్టే నేను మీకు చెప్పగలను. అది దాటి దేవుడు ఏమి తీర్పు తీర్చబోతున్నాడు నేనెవరినన్నా చెప్పడానికి? కనుక న్యాయమైన తీర్పుకు మనం అంత ఎదురు చూడడం తప్ప మరొకటి లేదు. ఓకే.